ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, నమస్కారం అండి. ఈరోజు మనము ఇరవై మూడవ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకుందాం. ఇది అర్జున విషాద యోగంలో ఇరవై మూడవ శ్లోకము. ముందు శ్లోకాన్ని పారాయణ చేద్దాం. యోత్స్యమానా నవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రయచికీర్షణ. ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే, దుర్యోధుడు దుర్యోధనుడు పాడు బుద్ధి కలిగిన వాడు కదా, అతడికి మేలు చేయాలని యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో నేను చూస్తాను. ఓ కృష్ణ, నన్ను ఆ సేనల మధ్యకు తీసుకుని వెళ్ళు అని అర్జునుడు శ్రీకృష్ణుడికి తెలియజేస్తూ ఉన్నాడనమాట. అంటే ఇక్కడ దీని అంతరార్థము అర్జునుడి యొక్క హృదయంలో ఉన్న మాట ఏమిటి అని కనుక చూసినట్టయితే, దుర్యోధనుడు అధర్మంగా ఉన్నాడు, అతని బుద్ధి దుర్బుద్ధి ఉన్నది, మొత్తం తనే రాజ్యాన్ని ఆక్రమించాలి, తనే రాజుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి అటువంటి చెడ్డవాడికి ఎవరెవరు మేలు చేయాలని సహకరిస్తున్నారు, ఎవరు ఇటువంటి వాళ్ళు ఉంటారు చూడాలి అని ఒక రకం. మరి ఎవరెవరు అయిష్టంగా అతని పక్షాన ఉండి యుద్ధం చేస్తున్నారు, ఎవరైనా కూడా మేమంటే గిట్టని వాళ్ళైతే ఎవరు ఉండరు, మేము ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి అందరూ కూడా మా పట్ల ప్రేమ కలిగి ఉంటారు కదా, మరి అటువంటి వాళ్ళు ఇతనికి మేలు చేస్తున్నారు. ఇంతమంది వీరాది వీరులు, ఇంత సైన్యం కనిపిస్తుంది, మరి ఇందులో ఇంతమంది వీరులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా దుర్యోధనుడికి మేలు చేయాలని కోరుకుంటున్నారు? భయపడి కోరుకుంటున్నారా, లేకుంటే ఇష్టపడి యుద్ధం చేయడానికి సహాయం చేయడానికి వచ్చారా, లేకుంటే తప్పరు అనే ఉద్దేశంగా వచ్చారా, లేకుంటే అసలు ఏ రకంగా దుర్యోధనుణ్ణి సమర్థిస్తున్నారు వీళ్ళు అనే ఆలోచనతోని, ఏది మోహన్ చూపిరా ఒకసారి అంటారు కదా ఎవరైనా, మనం ఏమంటామండి, ఎవరైనా కాని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారంటే నువ్వు ఎందుకు చేసావురా అని అడుగుతాం. అడిగితే ఏ అట్లా కాదన్నా, ఆయన చేసింది మంచిగానే ఉంది కదా అదే అంటే, అప్పుడు ఏమంటాము, ఏదిరా నీ మొహం చూపి ఒకసారి అంటాం. అట్లా అర్జునుడు వీళ్ళందరూ మొహాలు చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరెవరైతే దుర్యోధనుడి తరఫున యుద్ధం చేయడానికి వచ్చిండ్రో వాళ్ళందరినీ ఇప్పుడు మనకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారండి. మనకు హాని చేసే వాళ్ళకు హెల్ప్ చేసిందని తెలిసిందనుకోండి, వాళ్ళు మన ఎదుటికి వస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లుంటాయి చెప్పండి, మనం ఎలా ఫీల్ అవుతాము? నువ్వు ఇంత క్లోజ్ ఉన్నావు, నిత్య తెల్లారులేస్తే మా ఇంటి ముందుకు వస్తావు, మాట్లాడతావు, ఇట్లెట్లా చేసినావు అంటే ఏ అట్లా కాదన్నా ఇట్లా అయిపోయింది, ఏరు నాకు తెలియదు, నాకు తెలియకుండానే నేను ఇందులోకి రావాల్సి వచ్చింది, తర్వాత తెలిసింది మీరని, మీతో యుద్ధం అని, ఇట్లా ఏవో ఉంటాయి. అట్లా ఇక్కడ కూడా అర్జునుడు అదే కోరుకుంటున్నాడు, మాకు కాకుండా మాకు ఆపోజిట్గా దుర్యోధనుడికి అటువంటి చెడ్డవాడికి సహాయం చేయడానికి వచ్చిన వీరాది వీళ్ళు ఏరి ఒకసారి వాళ్ళ ఫేసులు చూద్దాం అనుకున్నాడట. ఆ విధంగా కృష్ణ భగవానుడికి చెప్తూ ఉన్నాడు, ఏ కృష్ణ నువ్వు ఆ మధ్యలోకి తీసుకువెళ్ళు రథాన్ని ముందుకు, నేను వాళ్ళందరినీ చూడదలుచుకున్నాను అని చెప్తే ఇప్పుడు ఆ రథాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు ఒక సారథిలాగా ఆ పరమాత్ముడు. పరమాత్ముడు సారథి అయినప్పుడు విజయం కాకుంటే ఏముంటుందండి? అందుకే విజయుడు అని పేరు అర్జునుడికి వచ్చిందనమాట. అట్లా మనకు మన నిత్య జీవితంలో జరిగేవే మనకు మహాభారతము, భాగవతము ఏది చూసినా కూడా అన్ని విషయాలు దాన్నే సూచిస్తూ ఉంటాయి. మన జీవితం ఎలా ముందు కొనసాగుతుంది అనే విషయాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. కాబట్టి మనము ఏ ఏ సన్నివేశాలలో ఎలా ఉండాలనే దాన్ని నేర్చుకోవడం కోసమే భగవద్గీత బోధించాడు. మరి ఇప్పుడు నీకు తెలిసిన వాళ్ళు, నీ మిత్రులు, మీ చేత సహాయం పొందిన వాళ్ళు మీకు అపోజిట్గా కోర్టులో సాక్ష్యం చెప్పారు. అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి మరి కదా? అది కూడా తెలుసుకోవాలి. మనకు కూడా అట్లాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి మన శత్రువులకు సాయం చేసేవాడు కూడా అప్పుడు శత్రువు అవుతాడు. మన చేత మనకు సహాయం తీసుకున్న వాళ్ళే మనకు ఆపోజిట్గా ఎదురవుతారు. మనకు అంటే మన మీద ఇష్టం లేక కాదు, అక్కడ తప్పని పరిస్థితి కావచ్చు, అందులో ఏదో ఒకటి దానివల్ల ఇరుక్కుపోవడం కావచ్చు, లేదు అంటే భయపడి కావచ్చు, ఏదన్నా బంధుత్వం ఉండొచ్చు వాళ్లకు. మరి ఇటువంటి ఒత్తిడి ఎవరన్నా వాళ్ళని ఒత్తిడి చేయవచ్చు, నువ్వు ఇది ఒప్పుకోవాలి ఒప్పుకోవాలి అని. లేదు ఏదన్నా వాళ్ళకి లాభం ఉండి ఉండవచ్చు ఇలా చేయడం వల్ల. ఇట్లాంటి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. చే ఎవరైనా ఒకళ్ళకి సాయం చేస్తున్నారు అన్నా చేయట్లేదు అన్నా కూడా దాని వెనుక ఇలాంటి ఎన్నో ఉంటాయి కదా. మరి ఇవన్నీ ఒక్కసారి మనం ఫేస్ చూసినామనుకోండి తెలిసిపోతుంది, ఓహో పలానా వాడు కదా ఆ రోజు మనకు వచ్చిన వాడు వీడే కదా, మరి వీడు ఎందుకు దుర్యోధనుడికి హెల్ప్ చేస్తున్నాడు, వాడి కథ అంతా తెలిసిపోతుంది. అందుకోసం మనుషులను చూడకుండా మనము ఏ పని కూడా చేయకూడదు. ఇప్పుడు అన్నీ ఆన్లైన్ కదా, ఆన్లైన్లలో చేయడం వల్ల ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. పెళ్ళిళ్ళు కూడా చేసేసుకుంటున్నారు ఆన్లైన్లల్లో. రాబోయే కాలాలలో పిల్లలను కూడా ఆన్లైన్లో అంటారో మరి తెలియదు. మరి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవి చదువుకోకపోవడం వల్ల, ఇవి తెలియకపోవడం వల్ల. చదువు ఎక్కువైంది, ఈ పుస్తకాల చదువు ఎక్కువైంది, కానీ జీవితాన్ని చదువుకోవట్లేదు ఎవరు కూడా. జీవితం తెలవాలి, జీవించడం తెలవాలి, జీవితం ఎలా జీవించాలి తెలుసుకోవాలి అంటే మనం భగవద్గీత వినాలి, చదవాలి, అర్థం చేసుకోవాలి, నడుచుకోవాలి. అందుకోసమే మనం భగవద్గీతని పారాయణం చేసుకుంటున్నాం. ఇలాగా రోజు విన్నా సరేనండి, మనకు మళ్ళీ మళ్ళీ వినాలనిపించేది భగవద్గీత. కాబట్టి అందరము మీరు నేను విందాము, అందాము, చదువుదాము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.